సరూర్ నగర్ డివిజన్ అంబేద్కర్ నగర్లోని నల్లపోచమ్మ దేవాలయం పునర్నిర్మాణ పనులను ఈ రోజు డివిజన్ మాజీ కార్పొరేటర్ పారుపల్లి అనిత దయాకర్ రెడ్డి ప్రారంభించారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాలనీ వాసులు ఆలయ పునర్నిర్మాణం గురించి తన దృష్టికి తీసుకువచ్చారని దయాకర్ రెడ్డి తెలిపారు. ఆలయ పునర్నిర్మాణానికి నాలుగు నుండి ఐదు లక్షల రూపాయలు అవసరం అవుతాయని, పూర్తి డబ్బులు తానే ఇస్తానని దయాకర్ రెడ్డి వారికి హామీ ఇచ్చారు. ఈ రోజు లక్ష యాభై వేల రూపాయలతో ఆలయ నిర్మాణానికి కావలసిన ఇసుక, స్టీలు, సిమెంటు, ఇటుకలను ఆయన ఆలయ కమిటీ సభ్యులకు అందజేశారు. నల్లపోచమ్మ దేవాలయం కమిటీ సభ్యులు మాట్లాడుతూ దేవాలయం పునర్నిర్మాణం కొరకు అనిత దయాకర్ రెడ్డి చేసిన సహాయం మరువలేనిదని, వారికి అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని అన్నారు. కార్యక్రమంలో అంబేద్కర్ సంక్షేమ సంఘం కమిటీ సభ్యులు రాగం ఎల్లయ్య యాదవ్, లోడి నరసింహ గౌడ్, కడారి యాదగిరి యాదవ్, మల్లేష్, రామచంద్ర, దర్గయ్య, భాస్కర్రావు, ఏదుల యాదగిరి, డివిజన్ ప్రధాన కార్యదర్శి మంచినీళ్ళ సుదర్శన్, డివిజన్ కోశాధికారి తాటికొండ రాఘవేంద్ర గుప్తా తదితరులు పాల్గొన్నారు.
దేవాలయ కమిటీ సభ్యులైన లోధి నరసింహ గారు, యాదయ్య గారు మరియు ఎల్లయ్య గారు అందరూ కూడా మన ఎలక్షన్లప్పుడు మేము ప్రచారంలో ఇక్కడ వచ్చినప్పుడు ఇది చూసి ఏంది ఇది మొత్తం టోటల్ అంతా ఇక్కడ గత ఏడు సంవత్సరాలుగా ఖచ్చితంగా మేము ఈ బోనాల పండుగకి ఇక్కడ వస్తున్నాము, ఏంటంటే నిర్మాణం చేస్తున్నారంటే అవునా తీసేసి మొత్తము మంచిగా మొత్తం స్లాబ్ వేసి కడుతున్నామని చెప్పారు. చెప్పేసి వాళ్ళు ఉండేసేసి మేము ఇక దాతల కొరకు అని చెప్పి సెర్చ్ చేస్తున్నామంటే నేను ఒకటే చెప్పాను, ఎవరు దాతల కొరకు సెర్చ్ చేసిన పని లేదు, మీ దగ్గర మీరు ఈ గర్భగుడికి సంబంధించిన కానీ మూడు లక్షలు కానీ నాలుగు లక్షలు ఎంతైనా కానీ నేను నా సొంతంగా నేను చేపిస్తే మీరు ఎవరు పది మంది దగ్గర అడగాల్సిన పని లేదని చెప్పేసి చెప్పాము. ఆల్రెడీ స్లాబ్ అయిపోయింది. తర్వాత గర్భగుడికి ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాం. దానికి కావాల్సిన ఏ మెటీరియల్ ఉన్నా ఏదున్నా కూడా నేనే స్వతహాగా భరిస్తానని ఆ రోజు చెప్పాను. తప్పకుండా నేనే దగ్గరుండి చేపిస్తాను. నేను మీరు కోరేది ఒకటే, దగ్గర ఉండి మొత్తం కేవలం అంబేద్కర్ నగర్ కాకుండా మన సరూర్నగర్లోనే ఒక అద్భుతమైన ఆలయంగా పోచమ్మ ఆలయంగా నిర్మించమని చెప్పి కోరుకుంటూ, అట్లాగే ఎవరైతే నిర్మాణం చేస్తానికి వచ్చిన మేస్త్రికి కూడా అదే చెప్తా ఉన్నాను, బ్రహ్మాండంగా ఉండాలి. ఇది మొత్తం అయిపోయిన తర్వాత రేపు బోనాల పండుగ వస్తే టోటల్ సరూర్నగర్లో ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిని ఒక్క బోనాల పండుగ కాకుండా ప్రతి వారం వారం కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారి ఆశీర్వాదం తీసుకుంటున్నట్టుగా అంత అద్భుతంగా ఆలయం నిర్మాణం చేయమని చెప్పి కమిటీ మెంబర్ని మరియు అట్లాగే మేస్త్రిని కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన ఆ అమ్మవారికి మరియు కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
నూతనంగా నిర్మిస్తున్నటువంటి శ్రీ పోచమ్మ దేవాలయానికి సంబంధించి కన్స్ట్రక్షన్ విషయమై మన మాజీ కార్పొరేటర్ అనితా దయాకర్ నిర్మాణం కొరకు అనితా దయాకర్ రెడ్డి గారు సార్ గారిని కలవడం వల్ల పూర్తి నిర్మాణానికి కావాల్సిన సిమెంట్ కానీ, బ్రిక్స్ కానీ, లేబర్ ఖర్చు కానీ మొత్తం మేము భరిస్తా అని చెప్పారు. దానికి మా కాలనీ అసోసియేషన్ తరఫున, మా కాలనీ ప్రజలందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.